అది మోటరు తీసుకొని ఇట్లా కట్టంబడి వస్తుంటే బండి నాకు డౌట్ వచ్చేసి ఇక్కడ మన బండి హెడ్లైట్లు ఆపుకొని వచ్చి ఇక్కడ బ్రిడ్జ్ కాడ ఇక్కడ నిలబడిన సైడుకు నిలబడేసరికి నేను ఇది వచ్చేసరికి మళ్ళీ హెడ్లైట్లు వేసినా హెడ్లైట్లు వేసి మోటరు ఇద్దరు మనసులో పెట్టుకొని పోతున్నారు ఆపర్ర ఆపర్ అంటే ఆపకుంటున్నారు ఆపకుంటుంటే కొంచెం దూరం వెంబడిచ్చిన వెంబడిచ్చినా ఆపకుంటున్నాను ఆపకుంటుంటే నేను కొంచెం ముందర పోయి బండి ఆపిన వాళ్ళ ముందర వచ్చి నా బండి కొట్టుకొని నేను నన్ను కింద పడగొట్టి వాళ్ళు కింద పడి ఆ సెంటర్లో ఉన్న మోటర్ పోయి వాళ్ళ కాళ్ళ మీద పడింది కాళ్ళ మీద పడినా కాలు ఎరిగింది కాలు ఎరిగి ఇంక ఇంకొకడు వచ్చినాడు వాడు కూర్చున్నాడు వాడు కూర్చొని వాడు మాటి నవ్వుకుంటున్నాడు పోతా నామిని కోసం అనమాట అదే ఇంక మన నన్ను ఏమన్నా చేస్తారేమని చెప్పి మన పిల్లలకు ఫోన్ చేసిన చేసేసరికి ఒకడు ఫస్ట్ మన అన్న ఇంకొకడు తమ్ముడు వాళ్ళు వచ్చినారు వచ్చిన తర్వాత మన పిల్లలు నిమజ్జనానికి పోయించిన పిల్లలు అన్నీ టాక్టర్ వేసుకొని చక్కగా వచ్చినారు అన్న వచ్చేసరికి మన స్టేషన్కు రవన్న స్టేషన్ ఫోన్ చేస్తే అక్కడ నుండి కానిస్టేబుల్ వచ్చి ఫోటో తీసుకొని మోటార్కి బైకులకు అన్నిటికి ఫోటో తీసుకొని పాయ మనవి సొంత పొలాలు కూడా కాదన్న మొత్తం కవులకు రెండు లక్షలు కవులు గుర్తా అవి మన వడ్డీలకు తెచ్చి మరీ ఇట వ్యవసాయం చేస్తుంటే నా కొడుకులు ఇట కాలువలు ఇవి ఇప్పటికి మూడో మోటార్ ఉన్నాయి రెండు మోటార్లు ఆల్రెడీ ఎత్తుకుపోయినారు కానీ ఇలా మీద నాకు డౌట్ రాలేదు ఫస్ట్లో ఇదే కాలు బట్టి తిరుగుతూనే ఉన్నారు డైలీ నాకు డౌట్ రాలేదు రెండు మోటార్లు ఎత్తుకపోయినా డౌట్ రాలేదు సరే ఏదో ఫార్మాలిటీ సిద్ధపల్లిలో కదా దగ్గర అని అట్ట అనుకున్నా ఈ నాయలు ఈ మోటార్ ఎత్తినేసరికి పట్టుకునేసరికి ఆ రెండు మోటార్లు కూడా ఈ నాయలు ఎత్తినారు అంటే వీళ్ళు డైలీ ఇదే కాలు బట్టి తిరుగుతుంటారు అందులో ఆడ ఆపర్ ఆపర్ అంటే కూడా నా మీని కొంచెం అటాక్ చేయడానికి వచ్చినారు బగ్గితో నన్నే కొట్టి పారిపోవాలని చూసినారు నన్ను కింద పడగొట్టి నాకు కాలోచ ఇరిగేది ఎట్లా అంటే ఇంకా నేను పోయి అటు సైడ్ కాలువలో అవన్న నాకు కాలోచ ఇరిగింటే చాలా ఇబ్బంది పడుతున్నాను అందులో మనం కౌలు కులం కాబట్టి మన పిల్ల పిల్లలకు చాలా ఇబ్బంది లేదు నాకు నేను ఉండేది ఒంటిగా నీట చేస్తుంటా ఏముంది ఎవడేం చేస్తే నాకు ఇబ్బంది కదా ఒక్కొని ఉంటున్నా ఎవరెవరు వాళ్ళు గుర్తుపట్టినావా గుర్తుపట్టినా అన్న ఒకడు సుబ్బరాయుడు అని ఒకడు సిద్ధపల్లి పిల్లోడు ఎస్సీ పిల్లోడు మాదివాళ్ళ పిల్లోడు ఒక పిల్లోడు వచ్చి అదే యాదవులు అంట హరి అని ఒక పిల్లోడు ఆ పిల్లోళ్ళు ఇద్దరు మనకు తెలిసిన పిల్లలు ఇక్కడ కట్టంబడి తిరుగుతూనే ఉంటారు వాళ్ళకి ఇక్కడ పొలాలున్నాయా పొలాలు ఒక సెంటు భూమి కూడా లేదు ఇక్కడ వాళ్ళకు ఏమంటే సిద్ధపల్లి అందు కాబట్టి అప్పుడప్పుడు బాత్రూమ్ వచ్చి కట్టమ్మడి వచ్చి చూసుకొని పోతున్నారు సేమ్ ఇప్పుడు ఏ మోటార్లు అయితే నేను ఏ స్పాట్లు అయితే మోటార్ వేసినో అదే స్పాట్లో రెండు మోటార్లు వేసింటి పోయిన సంవత్సరం రెండు మోటార్లు వాళ్ళే తీసినారన్న ఈ మోటరు కూడా వాళ్ళే తీసినారు ఇప్పుడు ఈ మోటరు పట్టుకునేవాడు సరిపోయింది ఒక్క సెకండ్ నేను లేట్ వచ్చినా కూడా ఈ మోటరు నాకు దక్కేది కాదు ఇది పోయేదే ఒక్కొక్క మోటరు పదహారు వేల ఐదు వందలు అట్టా మూడు మోటార్లు పదహారు వేల ఐదు వందలు లెక్క మూడు మోటార్లు జీటెక్ మోటార్లు కొత్తవి తెచ్చేస్తే ఈ నాయట చేసినారు వడ్డీకి తెచ్చేసిన ఒక్క మోటరు కూడా బతకనే అన్న మోటార్లు స్టార్టర్లు తీగలు యావంటే వెంటే ఇది దొంగలుకొని పోతున్నారు